మంగళగిరిలో మైనార్టీ సదస్సుకు సంబంధించిన ఫ్లెక్సీలను మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అధికారులు తొలగించడంపైన మైనార్టీ సోదరులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇదే సమయంలో మైనార్టీలపైన నగరపాలక సంస్థ సిబ్బంది బురుముక్కు అవినాష్ రెడ్డి కులంను దూషిస్తూ పరుష పదజాలం వాడటంతో తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతూ వారిపైన చర్యలు తీసుకోవాలని మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. టీడీపీ మైనార్టీ సభపైన 2 నెలలు ఇక్కడి నుంచి వెళ్లిపోయిన ఎమ్మెల్యే ఆలా తిరిగి వచ్చి మళ్లీ వివాదానికి టీడీపీ నేతలు పెద్ద ఎత్తున మైనార్టీ సోదరులు పోలీస్ స్టేషన్కు చేరుకోవడంతో ఫిర్యాదు చేయాలని సీఐ సూచించడంతో ఫిర్యాదు చేశారు. చివరకు ఫిర్యాదు ఇచ్చి టీడీపీ సభకు అడ్డంకులు లేకుండా చేయాలని కోరారు. మంగళగిరిలో వైసీపీ గత నెలలో నిర్వహించిన బీసీ సభ నాడు ఏకంగా షాపులను మూయించినా, భారీగా తోరణాలు ఏర్పాట్లు చేసినా, ఫ్లెక్సీలు కట్టినా నగరపాలక సంస్థ అధికారులకు కనిపించలేదా అంటూ ప్రశ్నించారు.
మైనారిటీ ఆత్మీయ సమావేశం జరుపుటకు గౌతమ్ బుద్ధ రోడ్డులోని ఈద్గా షాదీ మహల్ నందు ముస్లిం సోదరులంతా వారి వారి పార్టీకి సంబంధించిన తోరణాలు, ఫ్లెక్సీలు కట్టుకుంటూ మరి కార్యక్రమంలో నిమగ్నమైనందున మరి ఎంటీఎంసీ అధికారులు ఈరోజు ఆ ఫ్లెక్సీలు చించివేస్తూ మరి ముస్లిం సమాజాన్ని తలదించుకునే విధముగా మాట్లాడుతూ మరి వారు మాట్లాడే స్థితిగతులు చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముస్లింని నమ్మించి అధికారంలోకి వచ్చి తన కపట ప్రేమ ముస్లింల మీద చూపించి ఈరోజు ముస్లింల మీద దుర్భాషలాడిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి ఇటువంటి వ్యక్తికి రాజ్యాంగం అనేదే తెలియని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కటం కూడా ఈ అధికారులు
ఫ్లెక్సీలు, తోరణాలు ఈద్గా పరిసర ప్రాంతాల్లో మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసుకుంటున్నారు. సుమారు 11:30 గంటల ప్రాంతంలో ఉదయం ఎంటీఎంసీ అధికారులు, కార్పొరేషన్ డీసీపీ అశోక అనే వ్యక్తి, అలాగే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ రమేష్, అలాగే టీపీ అండ్ డబ్ల్యూఆర్ గుర్రముక్కు అవినాష్ రెడ్డి అనే వ్యక్తి మరియు కొంతమంది సిబ్బందిని వెంట పెట్టుకొని వచ్చి మైనార్టీ సోదరులు కట్టినటువంటి ఫ్లెక్సీలు, తోరణాలు అన్నీ కూడా చించివేయటం జరిగింది, పక్కకు పారేయటం జరిగింది. మైనార్టీ సోదరులు అందరూ కూడా వారిని ప్రశ్నించడం జరిగింది. గత నెలలో మంగళగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సదస్సు పేరుతోటి మంగళగిరి మొత్తం కూడా తోరణాలు కట్టి, ఫ్లెక్సీలు కట్టి, ముఖ్యంగా.